హైదరాబాద్ విజయవాడ రహదారిపై బ్లాక్ స్పాట్ వద్ద ఫ్లైఓవర్ అండర్ పాస్ల నిర్మాణం కొనసాగుతా ఉన్నాయి. సంక్రాంతికి వెళ్లిన వారు తిరిగి వస్తున్న బ్లాక్ స్పాట్ వద్ద వాహనాల రద్దీ పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా అద్దంకి నార్కెట్పల్లి హైవే మీదుగా హైదరాబాద్కు వచ్చే వాహనాలు నార్కెట్పల్లి వద్ద ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో కలుస్తాయి. దీంతో హైదరాబాద్ విజయవాడ హైవే సంక్రాంతి ట్రాఫిక్ రద్దీ నివారణకు పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా ఏపీ నుంచి హైదరాబాద్కు వచ్చే వాహనదారులకి ప్రత్యామ్నాయ మార్గాలు వినియోగించుకోవాలని పోలీసులు సూచిస్తా ఉన్నారు. గుంటూరు నుండి వచ్చే వాహనాలు మిర్యాలగూడ, అలియా, కొండమల్లెపల్లి, చింతలపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ వైపు వెళ్లాలని, అలాగే మాచర్ల నుండి వచ్చే వాహనాలు నాగార్జున సాగర్, పెద్ద ఊరు, కొండమల్లెపల్లి, చింతలపల్లి మీదుగా హైదరాబాద్ వైపు వెళ్లాలని సూచిస్తా ఉన్నారు. నల్గొండ నుండి వచ్చే వాహనాలు Marriguda bypass, Munugode, Narayanpur, Choutuppal, N H sixty five మీదుగా హైదరాబాద్ చేరుకోవాలని స్పష్టం చేశారు. ఇక విజయవాడ నుండి వచ్చే భారీ వాహనాలు కోదాడ, హుజూర్ నగర్, మిర్యాలగూడ, హలియా, చింతలపల్లి, మాల్ మీదుగా హైదరాబాద్ వైపు వెళ్లాలని వాహనదారులు ముందుగానే సూచించారు.